దేశం గర్వించదగ్గ ఉత్తమ నాయకత్వం, పాలనలో సమకాలీన దేశ నాయకులందరికీ ఆదర్శం. క్రమశిక్షణ, కఠోర శ్రమ, ముందు చూపు, మార్గనిర్దేశనం అన్నిటికీ మంచి మానవత్వానికి, నిజాయితీకి నిలువెత్తు రూపం. అభివృద్ధికి ట్రేడ్ మార్క్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి 75వ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ దాసరి అశోక్, కొండాపురం మండల తెలుగు యువత అధ్యక్షులు మరియు వెలిగండ్ల నీటి సంఘం అధ్యక్షులు.
నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మా.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ప్రజా సంక్షేమ సారథి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు జన్మదినం సందర్భంగా కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆదేశాలతో కావలి పట్టణ టీడీపీ కమిటీ ఆధ్వర్యంలో కావలి టీడీపీ కార్యాలయంలో నారా చంద్రబాబు నాయుడు జన్మదినం వేడుకలు టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఘనంగా నిర్వహించారు. కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. టీడీపీ నాయకులు మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. నిత్యం ప్రజాసేవలో నిమగ్నమవుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాభివృద్ధికి పాటుపడడంలో భగవంతుడు వారికి సంపూర్ణ ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి ప్రదాత, అపర చాణక్యుడు, నభూతే నభవిష్యత్ అంటూ ఉమ్మడి తెలుగు రాష్ట్రాలను అభివృద్ధి చేస్తున్నటువంటి మహానాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి 75వ మరి పుట్టినరోజు సందర్భంగా మన శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో మనం ఈరోజు కావలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో పుట్టినరోజు వేడుకలను ఘనంగా నిర్వహించుకుంటా ఉన్నాం. బాబు గారి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం ఏమీ లేదు. 45 సంవత్సరాల రాజకీయ జీవిత చరిత్రలో ఆటుపోట్లు ఎదుర్కొని ఒక ఎన్నో దెబ్బలు తిన్న వజ్రపు ముక్కలాగా తయారయ్యి ఈ రాష్ట్రానికే కాకుండా ఈ దేశానికి ఒక దిక్సూచిలా మారినటువంటి అపర చాణక్యుడు, అపర భగీరథుడు, దేశ అభివృద్ధిలో తన పాత్రను పోషించినటువంటి మహానాయకుడు నారా చంద్రబాబు నాయుడు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగానే కాకుండా 14 సంవత్సరాలు, 15 సంవత్సరాలు ఇప్పటికీ మరి ప్రతిపక్ష నాయకుడిగా, కాలేజీ రాజకీయాల్లో కాలేజీ నాయకుడిగా, అలాగే ఎన్డీఏ చైర్మన్గా, అలాగే యూపీఏ చైర్మన్గా దేశ చరిత్రలోనే ఏ రాజకీయ నాయకుడు చేసినటువంటి పదవులు మరి ఈ రాష్ట్రంలో చేసినటువంటి మహానాయకుడు నారా చంద్రబాబు నాయుడు అని మనం చేస్తా ఉన్నాం. అన్న నందమూరి తారక రామారావు గారి తర్వాత తెలుగువారి కీర్తి ప్రతిష్టలను ప్రపంచాత్మకంగా చాటినటువంటి మహానాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. అంతేకాకుండా అభివృద్ధి సంక్షేమాన్ని రెండు కళ్ళుగా చూసి అన్నగారు తీసుకుని వచ్చినటువంటి అభివృద్ధి సంక్షేమాల్ని బాటలుగా తీసుకుని ఈ రాష్ట్రంలో ఉమ్మడి తెలుగు రాష్ట్రంలో అయితేమి, నవ్యాంధ్రలో అయితేనేమి తెలుగు వారికి బాటలు గీస్తున్నటువంటి ఒక మహానాయకుడు. ఈ రోజు మరి అమరావతి అయితే, పోలవరం అయితేమి, అలాగే బనకచర్ల అనే కొత్త ప్రాజెక్టుతో నదులన్నింటినీ సస్యశ్యామలం చేసి దాని డిపిఆర్ తయారు చేయించి రాష్ట్రం మొత్తాన్ని నవ్యాంధ్రప్రదేశ్ని సస్యశ్యామలం చేసే దానికోసం మరి ఆయన ముందుకు పోతా ఉన్నాడు. ఆయనకి ఆ భగవంతుడు నిండు నూరేళ్లు, ఆయనకి నేను చిన్నవాడిని అయినప్పటికి కూడా ఈ రాష్ట్ర అభివృద్ధిలో ఆయన తోడు ఉండాల్సిన అవసరం ఉంది కాబట్టి ఆయనకి నిండు నూరేళ్లు ఆయుష్నిచ్చి ఈ రాష్ట్రాన్ని మరింత పాలించేదానికి ఆయనకి అవకాశం కల్పించాలని ఈ అవకాశం ఇచ్చిన పట్టణ తెలుగుదేశం.
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదిన వేడుకలు కావలి శాసనసభ్యులు మా ప్రియతమ నాయకులు కావ్య కృష్ణారెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు కావలి తెలుగుదేశ పట్టణ ఆఫీసులో తెలుగుదేశ పట్టణ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా జరుపుకోవడం చాలా ఆనందదాయకం.
అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు, 75 సంవత్సరాల యువకుడు, గౌరవనీయులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క జన్మదిన వేడుకలు ఈ రోజున కావలి నియోజకవర్గ శాసనసభ్యులు మా ప్రియతమ నాయకులు కావ్య కృష్ణారెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు పార్టీ కార్యాలయంలో కేక్ కటింగ్తో స్టార్ట్ చేస్తున్నాం. మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారి యొక్క ముందు చూపు, తెలుగు వారి ఆత్మగౌరవాన్ని చాటి చెప్పినటువంటి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఏ రకంగా అయితే ప్రపంచ దేశాలలో తెలుగు వారి కీర్తిని నిలబెట్టాడో, తెలుగు వారి భవిష్యత్తు కోసం బాటలు వేస్తూ 47 సంవత్సరాల రాజకీయ జీవితాన్ని కొనసాగిస్తున్నటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. వారి యొక్క దార్శనికత, వారి యొక్క ముందు చూపు, వారి యొక్క విజనరీ ఈరోజు మనందరికీ మార్గదర్శకం. వారి యొక్క ఆశయాలకు అనుగుణంగా, వారి యొక్క కోరికలకు అనుగుణంగా వారి యొక్క ముందు చూపుకు మనం వెనక అడుగు వేస్తూ, ఆయన అడుగులో అడుగు వేస్తూ ఈ రాష్ట్ర అభివృద్ధిలో మనందరం కూడా పాలు పంచుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటూ, ఈ తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఈ రోజున ఇంత భారీ ఎత్తున తరలివచ్చి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క జన్మదిన వేడుకల్లో పాల్గొంటున్నందుకు వారందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. తదుపరి గవర్నమెంట్ హాస్పిటల్ నందు
ప్రాణ సమానులైన తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి శిరస్సు వంచి నమస్కారం. చంద్రబాబు నాయుడు గారి 75వ జన్మదినం రోజున నాయకుడు ఉంటేనే కార్యకర్తలు వస్తారేమో అనుకున్నా. ఎందుకంటే ఇన్నేళ్ళ అనుభవంలో ఎమ్మెల్యే ఉంటేనే వచ్చే కార్యకర్తలనే చూశా. ఎమ్మెల్యే లేకపోయినా ఇంతమంది కార్యకర్తలు ఇక్కడికి వచ్చేసారంటే వా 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 వండర్. అది కావ్య కృష్ణారెడ్డి గారి యొక్క గౌరవం, మర్యాద. ఆయన ఉన్నప్పుడు కాదు, ఆయన లేనప్పుడు ఇంత ఘనంగా జరుపుతున్న పట్టణ అధ్యక్ష, ఏందయ్యా నీ అపేక్ష, ఇట్లా ఉండాలి నిరీక్ష. కార్యకర్తలే చంద్రబాబుకు రక్ష, ఆయనకు వేసిన రోజున శిక్ష అప్పుడు చూపించారు కార్యకర్తలు తమ అపేక్ష. అందుకే పరిగెత్తుకొని ఇక్కడికి వచ్చా. అవునా కాదా అధ్యక్ష? చంద్రబాబు నాయుడు, ఆ చంద్రబాబు అనే పేరులోనే ఉంది. సి అంటే చక్కగా, హెచ్ అంటే హైయెస్ట్గా, ఏ అంటే అమరావతిని, ఎన్ అంటే నిర్మించి, డి అంటే దేశ ప్రధాని మోదీ గారి యొక్క సహకారంతో, ఆర్ అంటే రాష్ట్రాన్ని, ఏ అంటే అభివృద్ధి చేస్తూ, బి అంటే బాధ్యతగా, ఏ అంటే అందరి కార్యకర్తలకి, బి అంటే బాధ్యతమైన పదవులు ఇచ్చేటటువంటి, ఉ అంటే ఉత్తముడే చంద్రబాబు. అందరూ ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆడ ఉన్నది పదవి ఒకటే, ఎవరికో ఇస్తారు, మన కార్యకర్తకి ఇచ్చారని ఆనందపడండి. నాకు పదవి ఇస్తే పార్టీలో ఉంటా, లేకపోతే వెళ్ళిపోతా. అటైతే నేను ఇప్పటికి 26 పార్టీలు మారి ఉండాలి. ఎందుకంటే నాకు ఒక పదవి లేదు, ఏమీ లేదు. కార్యకర్తలు మాకు మళ్ళీ ఇస్తే తీసుకున్నాం, లేకపోతే ఉంటాం. కట్టె కట్టెల మీద కాలేదాకా మేము తెలుగుదేశమే. ఈ కట్టె కట్టెల మీద కాలేదాకా తెలుగుదేశమే, తెలుగుదేశం జెండాయే కప్పాలి. అట్లా ఉండాలి కార్యకర్తలు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతి దాంట్లో కూడా నాయకులు గడగడలాడిపోయి కొంచెం వెనకాల ఉన్నారు పార్టీని విడల. కానీ కార్యకర్తలు ఆస్తులు పోగొట్టుకున్నారు, దెబ్బలు తిన్నారు, జైళ్ళకి వెళ్ళారు, భార్య బిడ్డలకు దూరం అయిపోయారు. అటువంటి కార్యకర్తలందరూ రక్షించారు కనుకనే చంద్రబాబు నాయుడు గారు మళ్ళా మనకు ముఖ్యమంత్రి అయ్యి ఈ రోజున రాష్ట్రాన్ని, అమరావతిని అభివృద్ధి పరుస్తున్న వేళ ఆయనతో ఉండాలి ఆ సంతోషాల గోల. ఆయన మనసు సముద్రపు అల, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి అల అల ఆయన వల్లనే ఈ రాష్ట్రం అవుతుంది కిలకిల. అందుకే తోడుగా ఉన్నాడు పవన్ కళ్యాణ్ కొణిదెల. మీరందరూ కూడా విచ్చేసినందుకు శిరస్సు వంచిన.
దేశం గర్వించదగ్గ ఉత్తమ నాయకత్వం, పాలనలో సమకాలీన దేశ నాయకులందరికీ ఆదర్శం. క్రమశిక్షణ, కఠోర శ్రమ, ముందుచూపు, మార్గనిర్దేశనం, అన్నిటికీ మంచి మానవత్వానికి, నిజాయితీకి నిలువెత్తు రూపం, అభివృద్ధికి ట్రేడ్ మార్క్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి 75వ జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ మందాడి నవీన్ కుమార్ చౌదరి, తెలుగు యువత, గట్టుపల్లి గ్రామం.
వెనుదీయని దేశభక్తులారా, నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాణ.